Hi friends, welcome to our channel. ఈరోజు నేను పప్పు పులుసు చేస్తున్నాను. దానికోసం స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ పెట్టాను. నూనె వేస్తున్నాను. కందిపప్పు చిన్న గిన్నెడు తీసుకున్నాను. అది ముందుగానే నానబెట్టి ఉడికించి పక్కన ఉంచుకున్నాను. అది మెదపనవసరం లేదండి, అలా కొంచెం బద్దలు బద్దలుగానే ఉండాలి ఈ పప్పు పులుసు చేయడానికి. నూనె హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు అంటే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, సాయమినపప్పు, ఎండుమిర్చి ముక్కలు, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసి దోరగా వేగనివ్వాలి. ఈ పప్పు పులుసు చాలా బాగుంటుందండి. ఈ పప్పు పులుసు చేయడానికి ఒక టమాటో ఉంటే సరిపోతుంది, వేరే కూరగాయలు ఏం అవసరం ఉండదండి. చూడండి వేగిపోతున్నాయి. ఈ పప్పు పులుసు రైస్లోకి చాలా బాగుంటుంది. చూడండి వేగిపోయినవి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి మళ్ళీ కొంచెం సేపు అలా వేగనివ్వాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ పప్పు పులుసు రైస్లోకి చాలా బాగుంటుందండి. టమాటా ముక్కలు వేస్తున్నాను చూడండి. ఈ టమాటా ముక్కలతో పాటు కొంచెం చింతపండు కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఎందుకంటే నేను కొంచెమే కదా తీసుకున్నది పప్పు, కందిపప్పు కొంచెం పప్పు పులుసే కాబట్టి చింతపండు అలా వేసేస్తున్నాను. అదే కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకునే వాళ్ళైతే చింతపండు రసం తీసుకోవచ్చు. కొంచెం పసుపు వేస్తున్నాను, ఉప్పు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు అలా మగ్గించుకోవాలి. చూడండి మగ్గిపోయినాయి చూడండి. అలా మగ్గిపోయిన దాంట్లో కారం కూడా వేసేయాలండి. ఇప్పుడే కొంచెం కారం వేస్తున్నాను. కారం కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి మగ్గిపోతున్నాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోయాలి. నేను తీసుకున్నది కొంచెమే కదా కందిపప్పు, దానికోసం హాఫ్ లీటర్ వాటర్ పోస్తున్నాను. ఇవి సరిపోతాయండి. ఈ పప్పు పులుసు అనేది చిక్కగానే ఉండాలి, నీళ్ళు ఎక్కువ వేయొద్దు.
అవి కొంచెం సేపు మరగనివ్వాలి. చూడండి మరుగుతున్నాయి. మరుగుతూ ఉన్నప్పుడు ఇందాక మెదిపి మనం కందిపప్పు ఉంచుకున్నాం కదా ఉడకబెట్టింది, అది వేసేయాలి. మెదపద్దండి, కొంచెం బద్దలు అలానే ఉండాలి. కందిపప్పు మొత్తం వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో నేను కొంచెం బెల్లం ముక్క వేస్తానండి. బెల్లం ముక్క కంపల్సరిగా వేయాలండి ఈ పప్పు పులుసుకి. బెల్లం ముక్క వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి మరిగిపోతుంది. మూత పెట్టద్దండి, కందిపప్పు కదా పొంగిపోతుంది. మూత పెట్టకుండా అలానే మరిగించుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకుని అలా కొంచెం సేపు అలా మరిగించుకుంటే పప్పు పులుసు రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. దీనికి సాంబార్ పౌడర్ అవసరం లేదండి, ఇలానే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పప్పు పులుసు అలా కనబడుతుంది పలుచగా. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చిక్కగా అవుతుందండి. గిన్నెలోకి తీస్తున్నాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. నోరు ఊరిపోతుందా చూస్తుంటే? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్లోకి. రెడీ అయిపోయిందండి పప్పు పులుసు. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా.